Hi hello friends, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అలా చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట రామలక్ష్మి. అంటే ఈ ముసుగు వ్యక్తిని ఎలా పట్టుకోవాలి ఎలా పట్టుకోవాలి అనేసి టెన్షన్ పడిపోతూ ఉంటే అప్పుడే శౌర్య సార్ ఎలా చేయడం ఎలా పట్టుకోవడం అనేసి అంటూ ఉంటుందన్నమాట. సరే ఇప్పుడు ఆ ఫోన్ ఒకసారి చెక్ చేయి అనేసి శౌర్య అంటాడనమాట. అప్పుడే రామలక్ష్మి ఆ ఫోన్ తీసుకొని చెక్ చేస్తూ పూజారి గారి అంటే ఒక అన్నోన్ పర్సన్ నంబర్ ఉండడం చూసేసి కాల్ చేస్తుందనమాట. డైరెక్ట్గా మినిస్టర్కి వెళ్ళిపోతుందనమాట. అలా పూజారి అనేసి కాల్లోన పడి ఉంటుందన్నమాట. మినిస్టర్ కిందికి వచ్చేసి ఆ కాల్ పిక్ చేశాడనమాట. కాల్ చే పిక్ చేసి మొత్తానికి నా మొత్తానికి కనిపెట్టేసావన్నమాట, నా నంబర్ని కనిపెట్టేసి నాతోనే మాట్లాడుతున్నావు అనమా అనమాట అనేసి మినిస్టర్ అంటూ ఉంటే, చెడు ఎక్కువ కాలం నిలబడదు కాబట్టి నిన్ను ఏం చేస్తానో చూస్తూ ఉండు అనేసి అంటూ ఉంటే, నేను బ్రేకు లేని టిప్పర్ లారీ లారీ వంటి అలాంటి వాడిని నేను అనేసి అంటూ ఉంటే, అప్పుడే ఆ బ్రేకు నేను వేస్తాను కదా అనేసి అనగానే మినిస్టర్ అయితే షాక్ అయిపోతాడనమాట. ఈ ఇన్ని రోజులు ఎవరో ఎవరో అనుకున్నాను, ఇప్పుడు తెలిసిపోయింది కదా, దీనికి ఫుల్ స్టాప్ నేను పెడతాను కదా, ఫుల్ స్టాప్ ఎలా పెడతానో చూస్తూ ఉండండి అనేసి అలా మాట్లాడి రామలక్ష్మి అయితే కాల్ కట్ చేసేస్తుందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.